సుబ్రహ్మణ్యం అన్న. మంది అంటారని ఇప్పుడు ఈమె మనం మారమంటానవా?
అట్లేం లేదు. అట్లేం లేదు.
తన భక్తి నీకేం అడ్డమయ్యింది?
నాకేం లేదు. అందుకే నేను వదిలేసినాను.
నీకు అన్నం వండట్లేదా? ఇల్లు శుభ్రం చేయట్లేదా? పిల్లల్ని సరిగా చూసుకోవట్లేదా?
చూసుకుంటుంది.
నిన్ను సరిగా చూసుకోవట్లేదా?
చూసుకుంటుంది.
మా ఆమె దేవుని కూడా చూసుకుంటుంది. చెప్పు నాకు చెప్పప్పా, నేను ఇప్పుడు మా చెల్లె వైపే ఉండాను నేను. ఏమి
అంటే అవన్నీ తప్పు కదా.
ఎవరన్నారు తప్పని?
ఒక కల్పితాన్ని నువ్వు ఎందుకు నమ్ముతావు?
కల్పితము అని నువ్వు అనుకుంటా ఉండావు, తానేమనుకుంటా ఉంది? నిజము అనుకుంటుంది.
అవునులే అన్న, కరెక్ట్గా చెప్పారు.
నువ్వు లేడు అని నువ్వు అనుకుంటా ఉండావు, ఉన్నాడు అని తను అనుకుంటా ఉండాలి. ఇద్దరు అనుకుంటా ఉన్నారు కదా.
ఓకే.
మీరే అట్లా అన్నాక ఏం అనలేడు కదా.
అంటే ఒక స్త్రీగా తను
కాదు, ఇప్పుడు తనది తప్పు అని అనే హక్కు నీకు ఎవరు ఇచ్చారు?
నాకెవరే లేదు.
మరి ఈ ఇంట్లో తనేంతో నువ్వు అంత.
అంతే. అందుకని వెలుగుతుంది లైట్. అంటే తన హక్కుకు భంగం కలగకూడదు, తన స్వేచ్ఛకు భంగం కలగకూడదు.
అసలు ఇది కూడా తప్పు పదమే. నేను నా భార్యకు స్వేచ్ఛను ఇస్తున్నాను అనే పదం కూడా తప్పు పదమే. నువ్వెవరు ఇవ్వడానికి? ఒకరు ఇచ్చేది స్వేచ్ఛ ఎట్లా అయింది? పాయింటే కదా. నేను పెళ్ళైన కొత్తలో ఇట్లా అప్పుడు చిన్న చిన్న మిసాలు ఉండేవి. కాలేజీ, ఆడపిల్లల కాలేజీ, డిగ్రీ కాలేజీ. మనం అప్పుడు 25 ఏళ్ళు. ప్రియమైన చెల్లెళ్ళారా, నేను కులం లేకుండా, కట్నం లేకుండా, రూపాయి కట్నం లేకుండా పెళ్లి చేసుకున్నాను అని చెప్పా. వాళ్ళందరూ చప్పట్లు కొట్టారు. 16 ఏళ్ళ క్రితం ముచ్చట. తర్వాత శ్రీదేవి అని పీడిఎస్యులో పనిచేసిన టీచరు, లెక్చరరు, సాయంత్రం వాళ్ళ ఇంటికి టీకి పిలిచింది, వాళ్ళ ఆయనకు పరిచయం చేద్దామని. అప్పుడు ఇట్లా కూర్చోబెట్టుకుని, తమ్ముడు నిజంగా కట్నం తీసుకోలేదంటే, తీసుకోలేదక్క అన్న. అప్పుడు మరి మరదలు ఏమైనా తీసుకున్నదా కట్నము అన్నది. అక్క అర్థం కాలేదక్క అంటే, మీ ఆవిడ ఏమైనా కట్నం తీసుకున్నదా అని. తీసుకోలేదు అన్న. మరి ఆమె తీసుకోలేదు, నువ్వు తీసుకోలేదు, మళ్ళీ నువ్వు తీసుకోలేదని ఎందుకు చెప్తున్నావు? ఆమె కూడా తీసుకోలేదని చెప్పాలి కదా నువ్వు. మీ ఆవిడ కూడా కట్నం తీసుకోలేదని చెప్పాలి కదా నువ్వు. నువ్వే నేను తీసుకోలేదని చెప్పుకున్నావు అందరి ముందు, నువ్వు చాలా గ్రేట్గా. మరి ఆమె కూడా తీసుకోలేదు కదా, ఆ విషయం ఎందుకు చెప్పలేదు అన్నది. నాకు తల తీసేసినట్టు అనిపించింది. కరెక్టే కదా, నేను తీసుకోలేదు అని నన్ను నేను హీరోని చేసుకున్నాను, మరి ఆమె కూడా తీసుకోలేదు కదా. అక్కడ అప్పటి నుంచి తర్వాత ఇక చెప్పుడు బంద్ చేసేసిన. తర్వాత కొన్ని కొన్ని ఆ ఏజ్లో ఆ ఆవేశంలో వచ్చిన పదాలని తర్వాత ఈమె నన్ను సరి చేసింది.